Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం. గుత్తి పట్టణంలోని are and B guest house నందు శనివారం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఎం కృష్ణమూర్తి విలేకరులతో మాట్లాడుతూ, ఈ నెల ఆగస్టు నాలుగో తేదీన గుత్తి పట్టణంలోని షాదీఖానా నందు సోలార్ విద్యుత్ సంస్థలు భూసేకరణ వాటి పరిణామాలపై చర్చా వేదిక జరుగుతున్నందున దీనికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు, రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గోవిందరాజులు, అడ్వకేట్ ధనుంజయ, ప్రజా సంఘాలు నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, రైతులు, వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఈ నెల నాలుగో తేదీన జరిగే చర్చా వేదికలో రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, రైతులు, వ్యవసాయ కార్మికులు పాల్గొనాలని తమ సలహా సూచనలు చేయాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షుడు మల్లేష్, అధ్యక్షులు చందు, మండల కార్యదర్శి నిర్మల, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున, రేణుకమ్మ, అశోక్, వ్యవసాయ కార్మికులు నాయకు నాయకురాలు వన్నూరమ్మ, విజయ జయమ్మ, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం గుత్తి పట్టణంలోని are and B guest house నందు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క విలేకరుల యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ నెల నాలుగవ తేదీన గుత్తి పట్టణంలోని షాదీఖానా నందు నాలుగవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు రాష్ట్ర స్థాయి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి చర్చా వేదిక నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సోలార్ భూములు బలవంతంగా భూసేకరణ చేస్తున్నటువంటి పరిస్థితి మన ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూ సమస్యలపైన ప్రధానంగా ఈ చర్చా వేదిక కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బలవంత భూసేకరణ అంటే అభివృద్ధి పేరుతో, పరిశ్రమల పేరుతో, ముద్దు ముద్దు పేర్లతో చెప్పి బలవంతంగా ఈరోజు రైతుల నుంచి భూములను లాక్కుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి సందర్భంలోనే మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఇప్పటికే రెండు లక్షల పదిహేడు వేల ఎకరాలు వివిధ మండలాల్లో, రాయదుర్గం, కళ్యాణదుర్గం, అనంతపురం ఇలాంటి జిల్లాల్లోని ఇతర మండలాల్లో కూడా ఈరోజు భూసేకరణ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇదే సందర్భంలోనే మన గుత్తి పట్టణంలో కూడా ఊరికి దగ్గరలోనే ఉన్నటువంటి బేతాపల్లి, ఎంగన్నపల్లి ఆ యొక్క గ్రామాల్లో రెండు వేల ఎకరాలకు పైగా ఈరోజు భూమిని తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే సుమారుగా పదహైదు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఈ యొక్క సోలార్ భూములతో ఈరోజు తీసుకున్న పరిస్థితి మనం చూసాం. అయితే వీటి ద్వారా ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే రైతులకి రైతులతో కొంతమంది ఇష్టం ఉన్నా తీసుకుంటున్నప్పటికీ ఇష్టం లేని కూడా ఈరోజు దౌర్జన్యంగా తీసుకుంటారని చెప్పేసి రైతులు చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది వ్యవసాయ కూలీల పరిస్థితి ఏంది అని చెప్పేసి ఈ యొక్క సోలార్ భూములకు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు మేము అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు రెండు వేల పదమూడు ఈరోజు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చెప్తా ఉంది. ఎక్కడైతే అభివృద్ధి పేరుతో పరిశ్రమలు తీసుకుంటా ఉన్నారో ఆ ప్రాంతంలో రైతులతో పాటు ఆ భూమి మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కూలీలకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం స్పష్టంగా చెప్తా ఉంది. దీన్ని ఎక్కడా కూడా వీళ్ళు అమలు చేయకోకుండా సోలార్ కంపెనీ యొక్క ప్రతినిధులు కేవలం రైతులు పేదల భూములు లాక్కుని పెత్తందారులు కట్టబెట్టే పద్ధతిని స్పీడప్గా చేస్తున్నారు తప్ప ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీల పరిస్థితి ఏంది? రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చెప్తా ఉంది. ఎక్కడైతే భూమి తీసుకుంటున్నారో భూమి మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కూలీలకి ప్రతి కుటుంబానికి పని పోతా ఉంది. ఉదాహరణకి ఇప్పటికి రెండు వేల ఎకరాలు ఆ ప్రాంతంలో పని చేసుకుంటే ఇప్పుడు ఉపాధి హామీ పనులు ఎక్కడ నిర్వహిస్తారు? ఉపాధి హామీలు పూర్తిగా బంద్ అయిపోతాయి. బంద్ అయిపోతాయంటే వ్యవసాయ కూలీలకు పూర్తిగా ఈరోజు పని దొరకలేని పరిస్థితి ఉంది. అలాగే వ్యవసాయంలో పనిచేసే కూలీలకి ఈ రోజుకి రెండు వందలు మూడు వందల రూపాయలు వ్యవసాయ సీజన్లో దొరికే పరిస్థితి ఉంది. ఆ పని దినాలు పోతాయి, ఆ రోజు పని లేకోకుండా పోతుంది. మరి ఈ రకంగా వ్యవసాయ కూలీలు పని లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు నివాసం అందించడానికి అవకాశం ఉంటుందా? కానీ మొత్తం వాళ్ళందరూ కూడా గ్రామాలు వదిలి పట్టణాలకు వలసిపోయి ఇతర దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈరోజు పరిస్థితులు జీవించడానికి అవకాశం ఉంది. చివరిగా వ్యవసాయ కూలీల పరిస్థితులు జీవనాలు అన్నీ కూడా విచ్ఛిన్నం కావడానికి అవకాశం ఉంది. అందుకనే ఈ యొక్క వ్యవసాయ కూలీలను కూడా ఆదుకోవాలి. ఎక్కడైతే భూసేకరణ చేస్తూ ఉన్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు అందరికీ కూడా ఒక్కొక్క ప్రతి ఒక్కొక్క కూలీకి ఐదు వేల రూపాయలు నెల నెల ఈరోజు ఇవ్వాలి. ఆ రకం కుటుంబంలో ఎంతమంది వ్యవసాయ పనులు కూలి పనులు చేసుకుంటారో అందరికీ కూడా ఆ రకంగా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. దాన్ని ఎక్కడా కూడా అమలు చేయలేదు. అందుకే ప్రధానంగా వ్యవసాయ కూలీలను ఆదుకోవాలని చెప్పేసి ఈ సోలార్ భూముల యజమానులకు ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ యొక్క విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు నాలుగవ తేదీ చర్చా వేదిక రూపంలో జరుపుతా ఉన్నాం. ఈ చర్చా వేదికకి ఆంధ్రప్రదేశ్ రైస్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గోవిందరాజు గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లాయర్లు కూడా, అడ్వకేట్లు కూడా ఈరోజు ధనంజయ గారు లాంటి వాళ్ళని కూడా పిలుస్తాం. ఇతర స్వచ్ఛంద సంస్థలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని ఈ యొక్క చర్చా వేదికని విజయవంతం చేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం కోరుతా ఉన్నాం. నా పేరు ఎం కృష్ణమూర్తి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి.